పృథివ్యై సప్రదభాం మే గోపాయ ఏతదభ్యాసభాసతః తానింద్రియావతః కురు. అత్రోపవిష్టానాం ఏతేషాం భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ విజ్ఞాపనం మయా క్రియతే. క్రియమాణం విజ్ఞాపనం అవధానేన శ్రూయతాం. అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య ఐశ్వర్య సౌందర్యమహోదీర్ణస్య శ్రీ భూనీలాసమేత శ్రీ శ్రీనివాసస్వామినః కృపయా సంకల్పిత ఏకాశికలశాభిషేక మహోత్సవారాధన కర్మణి ఏవం వరుణయాగారాధన కర్మణి నిర్విఘ్నాః నిరవశ్చిన్నాశ్చ భూయాసురతి భవంతో మహాంతో న గృహ్ణంతు. తథాస్తు. ఏతత్కర్మ కర్తుం మాం యోగ్యతా సిద్ధిరస్తిత్యనుగృహ్ణంతు భవంతః. యోగ్యతా ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య సర్వభక్రాద్యాः పారిషద్యాः పరశ్యతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దేంఘ్రియుగం స్మరామి. యత్ర యోగీశ్వర. ఓం గోవిందాయ నమః. పునః ప్రక్షాళ్య ఆచమ్యామోం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం శ్రీ ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాదేవత దేవి గాయత్రీ.
शुभे शोभने मंगले मुहूर्ते अत्र पृथिव्यां जम्बूद्वीपे भरतवर्षे भरतखण्डे कृष्णा కుంకుమాదిలేపనం సమర్పయామి. అధ నమః. ఓం కుండలధరాయ నమః. ఓం దత్తకాంచనభూషణాయ నమః. ఓం కరివక్త్రాయ నమః.
ఓం హరిప్రాయ నమః.
ఓం సర్వశాస్త్రార్థతత్వజ్ఞాయ నమః.
ఓం సర్వప్రదాయ నమః.
సపరివారాయ శ్రీమదే విశ్వక్సేనామి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి, సువర్ణ పుష్పదక్షిణ సమర్పయామి, కర్పూర మహామంగళ నీరాజన దీపం సందర్శయామి. ధీమహి తన్నష్టాంత ప్రచోదయాత్. ఓం విశ్వక్సేన భగవాన్
వాసుదేవ పుణ్యావాచనం చ కరిష్యే.
ధనుర్ధరాయ మంత్రేణ భూమిం సంప్రాప్య ఓం ధనుర్ధరాయ విద్మహే ఓం ధన్వనాగ ధన్వనా ఇంద్రజేమ ధన్వనా తీవ్ర సమధోజయేమ.
ధనుష్యత్రోధర్మకామం కృణోతి ధన్వానా సర్వప్రదిశో జయేమ.
ఆకలశే స్థితి మంత్రేణ సూత్రవేష్టిత సలక్షణ కలశం నిక్షిప్య గోవింద షణ్ణో దేవేర్నిమంత్రేణ గంధోదకం పూరయిత్వ భవంతు వేదయే.
శక్యోరభిశ్రవంతునః.
ఆపో వా ఇత్యభిమంత్ర్యా ఓం ఆపో వా జగత్సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావాప పశవాపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చిద్దాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వ దేవతా ఫలం నిక్షిప్యాం యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ.
బృహస్పతే ప్రసూతాస్తానో ముంచత్వగుంహసః.
తస్మిన్ కలశే కుంభస్థ జలం శోషయామి దావయామి శ్రీం సురభ్యై నమః. అమృతీకరోమి ఆధారాదిపద్మహంతం యోగపీఠం పరికల్ప్య ఓం రూం రూం ఆధారశక్త్యై నమః. రూం కూర్మకాలాగ్నే అనంతాన్ ఓం ధన్ధరణ్యే ఓం ధర్మాన్ ఓం జ్ఞానాన్ ఓం వైరాగ్యాన్ ఓం ఐశ్వర్యాన్ ఓం ధర్మాన్ ఓం అజ్ఞానాయ నమః. అవైరాగ్యాన్ ఓం ఐశ్వర్యాన్ ఓం సదాశివాన్ ఓం ఋగ్వేదాన్ ఓం యజుర్వేదాన్ ఓం సామవేదాన్ ఓం అథర్వేదాన్ ఓం భగవద్గాంకారాన్ ఓం యుగ్దేశాంకారాన్ ఓం వైకారికాంకారాన్ నమః. ఓం సం సత్వగుణాన్ ఓం రం రజోగుణాన్ ఓం తం తమోగుణాన్ ఓం మహితోమాతవ్యోమాత్మనోం భట్ ఓం మాస్టరూపాయ జీవాత్మనే ఓం రామణ్యమండలాన్ ఓం సాంసోమండలాన్ ఓం ఓం సూర్యమండలాన్ ఓం పం పద్మాయ నమః. ఇది యోగపీఠం పరికల్ప్య మధ్య సపరివారాయ శ్రీమతే సుధర్ముద్రాం ప్రదర్శయేత్. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. తిరుముఖమండలే ఆచమనీయం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. ఔపచారికేణ స్నానం. ఓం దధిక్రామన్నాకార్షం విష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాకరత్నాయో గుంసితారయత్. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. విష్ణు నరాళమసి విష్ణు పృష్ఠమసి విష్ణు శ్నత్రే స్థో విష్ణు స్యూరసి విష్ణు ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. ఉపవేదార్థం చ అక్షతాం సమర్పయామి. దివ్యశ్రీచందనం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది విలేపనం సమర్పయామి. ఓం విచక్రాయ నమః. ఓం సుచక్రాయ నమః. ఓం సూర్యచక్రాయ నమః. ఓం జ్వాలాచక్రాయ నమః. ఓం మహాసుదర్శనచక్రాయ నమః. ఓం ప్రతిభటశిమలపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం
కవిగుం సర్వరాజమిథిలిం జనానామాసన్నపాత్రం జనయంత దేవాః.
ప్రత్యక్షదీపం నైవేద్యం సమర్పయామి. దాడిమీ ఫలం నివేదయామి. కాశ్మీరఫలం నివేదయామి. ప్రోక్ష్యాపవేద్య సువర్ణాద్రిప్రశోద్య సురభిమృత్యామృతీకృత్యాం దేవస్య త్వాయమిద ప్రసదే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. చక్రం ప్రచోదయాత్. ఓం సుదర్శన భగవానికి గోవింద.
ప్రసన్నాస్మః
భగవద్భిరణుఖ్యాతః పుణ్యం పుణ్యాం వాచయిష్యే. ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతః కర్మ కరిష్యామి.
వాచ్యతాం
భగవానేవ స్వరీయాన్యస్వరూపస్థితి ప్రవర్తే స్వదేశదే కరతే అనేనాత్మనా స్వార్థస్వకర్తృభావేన స్వదీయ కళ్యాణతమా శ్రీభూనీలాసమేత శ్రీనివాసస్వామినః కృపయా సంకల్పితే ఏకాశితి కలశస్నపనారాధన కర్మ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం ఏకపదే ద్విపదే త్రిపదే చతుష్పదస్య హిమత్యసే నమస్తే తుల్యాయ దర్శితాయ పదాయ పరోరజసే సావధో మా ప్రాపద ఏష సాపరా ప్రసరమదర్శే సముద్రర్షే స్వాత్మా సమారాధయన్ అన్యో నావిరణందః వేదుర్భయక్రోధः నిర్దోషः నిరవధిష్టः భగవాన్ దీర్ఘాయురస్తు. దీర్ఘాయుషం భగవాన్ శివం పానీయం భగవాన్ వాసుదేవ కరోతి.
పానీయం భగవాన్ వాసుదేవ కరోతి.
అక్షతే రక్షతం చాస్తు.
అక్షతమరో అంకుశం భగవాన్ వాసుదేవ కరోతి. వాసుదేవ కరోతి.
భగవాన్ వాసుదేవో వర్ధతా.
ఓం భగవాన్ సంకర్షణో వర్ధతాయ నిరుద్ధ ప్రియకాయ.
ఓం భగవాన్ పురుషప్రియ.
ఓం భగవాన్ సత్యః ప్రీయత.
ఓం భగవాన్ అచ్యుతః ప్రియ. ఓం భగవాన్ వాసుదేవః శాంతిరస్తు.
ఓం భగవాన్ సంకర్షణ శాంతిరస్తు.
ఓం భగవాన్ ప్రద్యుమ్నః శాంతిరాన్ వాచయే శుద్ధయేస్తు పరో దేవో వాసుదేవోస్తు శుద్ధయే.
సంకర్షణ శుద్ధయేస్తు ప్రద్యుమ్న శాశుద్ధయే.
అనిరుద్ధ కేశవశ్చ శ్రీమన్నారాయణస్థదా.
మాధవ శుద్ధయే చాస్తు గోవింద శుద్ధయే తథా.
ఇత్తమేకాయనం ప్రోక్తం మున్యహాం దీక్షితోత్తమైః పాదేదన్న ప్రణవేన కుంభముత్థాప్య ఓంకారం సంరయన్. ఓం అథ శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ఐశాన్య జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా గట్టిగా చెప్పాలండి, జై శ్రీమన్నారాయణ. ఇంకా కాస్త గట్టిగా కూడా చెప్పొచ్చు, గోవిందా. మనం అందరం ఇక్కడికి ఎందుకు వచ్చాం? భక్తి అంటే ఎలా పొందాలి? మనందరం కూడా మనం నిశ్శబ్దంగా ఉంటూ ఇక్కడ కూర్చొని ఏదో ముచ్చటిస్తూ ఉంటే అనుగ్రహం పొందుతామా? అలా పొందము అన్నమాట. మరి ఎలా పొందాలి? ఇక్కడ చదివేటువంటి మంత్రాలను శ్రమప్పుడు భగవంతుడి యొక్క సంకల్పము మన చెంతకు వచ్చినప్పుడు గట్టిగా పలకాలి. చూడండి, ప్రతి మానవుడికి కూడా ఐదుగురు తల్లిదండ్రులు ఉంటారట. తెలియని విషయం ఏమిటంటే మనకు జన్మనిచ్చినటువంటి వారు ఒక్కరే తల్లిదండ్రులుగా మనం భావిస్తూ ఉంటాం. అలా కాదు, ప్రతి మానవుడికి కూడా తెలియకుండా ఐదుగురు తల్లిదండ్రులు ఉంటారట. ఎలా అంటే కూడా తల్లిదండ్రులు అన్నమాట. ఎందుకు లక్ష్మీనారాయణులే మనకు తల్లిదండ్రులు? ఎందరో దేవతామూర్తులు ఉన్నారు, ఉన్నప్పటికీ వారే తల్లిదండ్రులుగా ఎందుకు భావించాలి అంటే ఈ యొక్క లోకంలో దేవతలల్లో అందరికన్నా పెద్దవాళ్ళు లక్ష్మీనారాయణులు అంట. మరి సృష్టి లయకారకులు ముగ్గురు త్రిమూర్తులు ఉండాలి, ఉన్నప్పటికీ పెద్దవాడైనటువంటి వాడు లక్ష్మీనారాయణుడు. సృష్టిని చేసినటువంటి వాళ్ళు భగవంతుడు కాబట్టి మనందరికీ కూడా మొట్టమొదట తల్లిదండ్రులు ఎవరు అంటే భగవంతుడు అనే మనందరం కూడా చెప్పుకోవాలి అన్నమాట. మరి మన తల్లిదండ్రులకు ఏం కావాలి? కోటి రూపాయల ఆస్తి వారు సంపాదించింది, ఆ ఆస్తి మొత్తం వారి చేతిలో పెడితే ఆనందపడతారా? ఆనందపడరు. మరి తల్లిదండ్రులు ఎలా ఆనందపడాలి? ప్రేమగా నాన్న అమ్మ అని పిలుస్తూ ఒక ముద్ద అయినా ఆ మనం తినేటువంటి ఒక్క ముద్దలో ఒక ముద్ద వారికి నోటికి అందిస్తుంటే తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారు. ఓహో, నా పిల్లవాడు ఎంత ఔదార్యవంతుడు, ఇప్పుడే నాకు ఇంత ప్రేమ చూపిస్తున్నాడు అని చెప్పి ఆనందపడి పొంగిపోతూ ఉంటారట తల్లిదండ్రులు. మరి మొట్టమొదటి తల్లిదండ్రులు ఎవరు? భగవంతుడు. మరి భగవంతుడు ఏమి ఇస్తే ఆనందపడతాడు? మనము ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా భగవంతుడు ఆనందపడడు. ఎందుకు అంటే ఈ సంపదలు అన్నీ కూడా భగవంతుడివే కాబట్టి ఆయనకు ఎంత ఇచ్చినా కూడా తక్కువనే. మరి ఆయన ఆనందపడాలి, మనకు సంపూర్ణ అనుగ్రహం ఇవ్వాలి అంటే ఏం చేయాలి? గట్టిగా నామం పలకాలి. సంకల్పం చెప్పినప్పుడు గట్టిగా చెప్పాలి. చూడండి, ఆ శ్వాసలో నుంచి భగవంతుడి నామం పలకడం వలన మన యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయట. మరి ఆ పాపాలు ఎక్కడికి వెళ్ళిపోతాయి తొలగిపోయి అంటే, పక్కన ఎవరైనా గట్టిగా చెప్పకపోతే వారిని పట్టుకుంటాయంట. చూడండి, మరి అందరూ గట్టిగా చెప్పారనుకోండి, ఏదో చెట్టునో పుట్టనో పట్టుకుంటాయట. ఆ చెట్టును పుట్టకు పట్టుకుంటే మన పాపాలు వాటికి ఏమి హాని కలగదు. ఎందుకు అంటే ఈ యొక్క కలియుగంలో మానవులకు మనకు నోరు ఉంటుంది కాబట్టి మనమే అన్ని తప్పులు చేస్తూ ఉంటాం. పాపము చెట్లు వృక్షాలన్నీ కూడా ఏ తప్పు చేయవు, అన్ని ఉపకారాలే చేస్తూ ఉంటాయి తప్ప అపకారాలు ఎప్పుడూ కూడా చేయవు అన్నమాట. ఎలా అంటే ఒక చెట్టు పెద్దగా అయిన తర్వాత గాలిని ఇస్తుంది, అలాగే ఒక పండునో ఒక పువ్వునో ఏదో ఒక ఆకునో ఏదో ఒకటి మనకు అందిస్తూ ఉంటుంది. అది ఉపకారం చేస్తూ ఉంటుంది, అపకారం చేయదు. కాబట్టి వాటికి హాని ఉండదట. మరి ఈ యొక్క కలియుగంలో అపకారం చేసేటువంటి వాడు ఎవరు అంటే ఒక మానవుడు ఒక్కడే, అపకారం చేసినా ఉపకారం చేసినా. కాబట్టి వీరి పాపాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే భగవంతుడి యొక్క నామము గట్టిగా చదవాలి. అందరం కూడా, అందరం గట్టిగా చెప్పుదామా భగవంతుడి యొక్క నామం? గోవిందా. అనుగ్రహాన్ని కలగజేసేటువంటి వాడు విశ్వక్సేన భగవానుడు. ఈ యొక్క నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమం జరిగితే సంపూర్ణ అనుగ్రహం అందరూ పొందొచ్చు. అలాంటి అనుగ్రహాన్ని అందించేవాడు విశ్వక్సేన భగవానుడు. సర్వము శాస్త్రము సర్వశాస్త్రార్థ తత్వజ్ఞాయ నమః. సర్వము శాస్త్రము తెలిసినటువంటి వాడు విశ్వక్సేన భగవానుడు. చూడండి, పెద్దలు ఉన్నారు, పండితులు. మనం ఏదో చిన్న తప్పు చేశామనుకోండి, వారు ఎలా చెప్తారు? దూషిస్తారా, దండిస్తారా అంటే దూషించరు, దండించరు. చిన్నగా చెప్పి చూస్తారట, నానా ఇది తప్పు, ఈ మార్గంలో వెళ్ళకు, ఇలా చెయ్యి అని చెప్తారట. భగవంతుడు విశ్వక్సేన భగవానుడు కూడా అలాగే, మనం ఏదైనా తప్పు మార్గంలో వెళ్తుంటే నానా అలా కాదు ఇలా అని చెప్పి ఆ అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి వాడు విశ్వక్సేన భగవానుడు. తర్వాత పుణ్యాహ వాచన కార్యక్రమాన్ని మనందరం కూడా నిర్వహించుకున్నాం. స్వామి మీ మీద జలము ప్రోక్షణ చేయడం జరిగింది.
ఆ యొక్క జలము మన దేహము, మన ఇంద్రియాలు, అలాగే ఉన్నటువంటి స్థల శుద్ధి కావడం కోసము ఆ యొక్క జల ప్రోక్షణ చేయడం జరిగింది. అదేంటి స్వామి, మేము ఆలయాన్ని చక్కగా కడిగించాము, మేము తల మీద 4 షాంపూలు 2 సబ్బులు అరిగిపోయేలా స్నానం చేసి వచ్చాము అంటే మన పైన ఉండేటువంటి మలినాన్ని తొలగించవచ్చు. మన లోపల ఎంతో మలినము ఉంటుంది. ఆ మలినంతో ఆరాధన చేస్తే సంపూర్ణమవుతుందా? భగవంతుడికి మనము పనికొస్తామా అంటే ఆ మలినము ఉండకూడదట. ఆ మలినమంతా కూడా తొలగించాలి. మరి మన లోపల ఉండేటువంటి అవయవాలన్నీ కూడా తీసి కడగలేం కదా, మరి ఎలా చేయాలి? అవన్నీ కూడా శుచిగా శుభ్రంగా ఉండాలి అంటే పాంచరాత్ర ఆగమ శాస్త్రం చెప్పింది అనమాట. వేద మంత్రాలతోటి మంత్రించినటువంటి జలము ఎక్కడైతే ప్రోక్షణ చేయబడుతుందో ఆ స్థలము, ఆ దేహము, ఆ ద్రవ్యశుద్ధి అన్నీ కూడా ఆ యొక్క జలంతో అవుతుంది అని చెప్పి శాస్త్రం చెప్పబడింది. కాబట్టి ఇప్పటిదాకా కూడా పుణ్యహావాసన కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. తర్వాత కంకణ ధారణ, స్వామికి ఉపచారాలు, కలశ ఆరాధన, అలాగే స్వామికి ఉపచారాలు, తిరుమంజనం, స్నపన తిరుమంజనం. స్నపన తిరుమంజనము అంటే మనందరికీ తెలిసింది అభిషేకమే. మనం సాంప్రదాయ పదంలో వాడాల్సినటువంటి పదము స్నపనము, తిరుమంజనము అని శాస్త్రం చెప్పబడింది. కాబట్టి ఆ యొక్క స్నపన తిరుమంజనాన్ని కూడా మనందరం కూడా చక్కగా భక్తి శ్రద్ధలతోటి నిర్వహించుకుందాం. చాలా గొప్పనైనటువంటిది అభిషేక కార్యక్రమము, హవనము, కళ్యాణము, ఈ మూడు చాలా స్వామికి ఇష్టమట. స్వామి ఈ స్నపనం చేస్తున్న సమయంలో చిన్న పిల్లవాడిలా ఉంటాడట. చిన్న పిల్లవాడిలా ఉండి ఆ యొక్క అభిషేకాన్ని, ఆ స్నపనం మనం ఏదైతే నిర్వహిస్తూ ఉంటామో అదంతా కూడా పొంది ఆ సమయంలో భక్తులు ఏ కోరికలు కోరినా ఇచ్చే విధంగా ఉంటాడట భగవంతుడు. కాబట్టి మనందరం కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క స్నపన తిరుమంజనాన్ని కూడా చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. తాంబూలం సమర్పయామి, సువర్ణ మంత్రపుష్ప దక్షిణాం సమర్పయామి, కర్పూర మహామంగళ నీరాజన దీపం సందర్శయామి.